అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీకి చదువుకున్న వాళ్ళు ఒక పెద్ద బలం, విద్యావంతులు, ట్యాక్స్ పేయర్సు, రాష్ట్రం గురించి ఆలోచించే వాళ్ళు, ప్రొఫెషనల్స్, వాళ్ళందరూ పెద్ద బలం. అలాగే ఎన్ఆర్ఐలు కూడా టీడీపీకి ఒక పెద్ద బలం. యాక్చువల్లీ ఎన్ఆర్ఐలు విపరీతంగా రాష్ట్రం గురించి ఆలోచిస్తారు. రాష్ట్రంలో ఉన్న వాళ్ళకంటే రాష్ట్రం విడిచి విదేశాలకు వెళ్ళిపోయిన వాళ్ళ మీదే వాళ్ళకే రాష్ట్రం పట్ల ఎక్కువ ప్రేమ ఉంటుంది, ఎక్కువ ఇష్టం ఉంటుంది, ఎక్కువ ఎమోషన్ ఉంటుంది. అరే నా రాష్ట్రం ఏమైపోతుందో, నా రాష్ట్రంలో అటువంటి ఘటనలు జరుగుతున్నాయి, ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయి, ఎలా ఉండేది ఎలా అయిపోయింది, భవిష్యత్తు ఏమైపోద్దో అనే ఆలోచన ఉంటుంది. సో అందుకే ఎన్ఆర్ఐలు ఎక్కువగా మోర్ దాన్ 80% టీడీపీకే అనుకూలంగా ఉంటారు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో చూసిన తర్వాత న్యూట్రల్గా ఉన్న వాళ్ళలో కూడా, ఎటువంటి రాజకీయ ఆకాంక్షలు ఆపేక్షలు లేని వారిలో కూడా రాష్ట్రం పట్ల బాధ్యత, ప్రేమ మొదలయ్యాయి. అలా మొదలైన క్రమంలో వైసీపీ మీద వ్యతిరేకత పెరిగింది, టీడీపీ మీద అభిమానం పుట్టుకొచ్చింది. సో వాళ్ళకి ఇప్పుడు టైం వచ్చింది. రాష్ట్రంలో పరిస్థితులు బాగలేవు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో అధికారం ఉంది, వాళ్ళు వ్యవస్థలను ఇష్టం వచ్చినట్టు వాడుతున్నారు, ఫైనాన్షియల్గా ఇష్టం వచ్చినట్టు డబ్బులు కొడుతున్నారు, ప్రయత్నాలు, ప్రలోభాలు, ప్రయోగాలు, మొత్తం ప్రచారాలు అన్నింటిలో వైసీపీ చాలా అగ్రెసివ్గా ఉన్నారు. సో ఈ 5 సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని దగ్గర నుంచి, దూరం నుంచి చూసి ఒక నిర్ణయానికి వచ్చిన ఎన్ఆర్ఐలు గత ఎన్నికల్లో కానీ అంతకుముందు ఎన్నికల్లో కానీ వాళ్ళు అంత సీరియస్గా ఎలక్షన్స్లో ఇన్వాల్వ్ అవ్వాల. కేవలం వచ్చేవాళ్ళు ఒక 30% మందో 40% మందో వచ్చేవాళ్ళు, ఎన్నికలకు 2 రోజుల ముందు తిరిగేవాళ్ళు, ఆ తర్వాత వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేదు. ఈ ఎలక్షన్స్కి మాత్రం వాళ్ళు కనీసం ఒక 10-15 రోజులు ముందు రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా తొలిసారిగా ఎన్ఆర్ఐలు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఒక పార్టీ తరపున పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వడానికి నిర్ణయించుకున్నారు. అంటే ఎన్ఆర్ఐలు అందరూ కాదు, ఆ పార్టీ ఇష్టమున్న ఎన్ఆర్ఐలు పూర్తిగా ఎన్నికల ప్రక్రియలో ఇన్వాల్వ్ అయ్యి ప్రజలను ఎడ్యుకేట్ చేయాలి, అవసరమైతే జేబులో డబ్బులు ఖర్చు పెట్టాలి, అక్కడ మా అభ్యర్థిని గెలిపించాలి అనే సిన్సియారిటీ అండ్ సీరియస్నెస్ వచ్చింది. ఎన్ఆర్ఐల్లో గతంలో ఇటువంటి ఆలోచనలు లేవు, ఇంత కసి లేదు, ఇంత సిన్సియారిటీ అండ్ ఇంత సీరియస్నెస్ గతంలో లేదు. 2014, 2019 ఎన్నికల్లో లేదు. కానీ ఇప్పుడు ఎందుకు ఉందంటే ఇప్పుడు కల్లారా చూశారు విధ్వంసాన్ని, వినాశనాల్ని, ఏదైతే జరగకూడదో అది జరగడం కల్లారా చూశారు. కాబట్టి వాళ్ళ ఓట్లు ఎంత ముఖ్యమో, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే ఓట్లు ఎంత ముఖ్యమో అనేది ఎన్ఆర్ఐలు చాలామంది తెలుసుకున్నారు. అలా తెలుసుకున్నారు కాబట్టే ఈసారి విదేశాల నుంచి ఎన్ఆర్ఐలు తిరిగి వస్తారు ఖచ్చితంగా. ఎక్కువగా టీడీపీ బాధ్యతలు భుజాన మోస్తారు. ఒక 10 రోజుల పాటు గ్రౌండ్ లెవెల్లో కష్టపడతారు అనేది అయితే మాత్రం మనకు అర్థమవుతుంది. సో అంటే అదే జరిగితే ఒక రకంగా టీడీపీకి మంచిదే, తెలుగుదేశం పార్టీకి పండగే. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు, ఎవరినైనా అర్థమయ్యేలా చెప్పగలరు. ఇదిగో మన ఊరికి ఇది కావాలి, మన రాష్ట్రానికి ఇది కావాలి, సో మీకేదో డబ్బులు వస్తున్నాయనో ఫ్రీగా బటన్ నొక్కి డబ్బులు ఇస్తున్నాడనో మీరు మోసపోవద్దు అని కొంత ఎడ్యుకేట్ చేస్తారు. అలా ఎడ్యుకేట్ చేయడమే ఇప్పుడు టీడీపీకి కావాలి. జనాలను ఎడ్యుకేట్ చేసి తమ వైపు తిప్పుకోవడమే టీడీపీకి ఇప్పుడు కావాల్సిన ఇంటర్నల్ వర్క్. సో ఆ వర్క్ చేయడానికి ఎన్ఆర్ఐలు అయితే మాత్రం గతంతో పోలిస్తే భారీగా రాబోతున్నారు అనేది చెప్పుకోవచ్చు. Thank you.